Hi friends, welcome to మన Ratnam Competitive channel. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసే ప్రతి ఒక్కరూ వెరిఫికేషన్ అయిపోయినటువంటి వాళ్ళు, వెరిఫికేషన్ అవ్వకుండా కాల్ లెటర్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరూ, సో ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే DSC అభ్యర్థులంటే కోడి గుడ్డుకు కూడా ఈకలు ఉన్నాయా లేదా అని చూసేటువంటి అభ్యర్థులు లాంటి వాళ్ళు అని అర్థం అది. అలాగే చాలామంది మీరు కొంతమందికి పూర్తిగా వీటి మీద అవగాహన లేదు, DSC మీద వాటి మీద. ఇక నార్మలైజేషన్కి సంబంధించినటువంటి అభ్యర్థులు చాలామంది ఇప్పుడు మేము మార్కులు మాకు తగ్గిపోయాయి, మార్కులు తగ్గిపోయాయి కాబట్టి అని వాళ్ళు నార్మలైజేషన్ మీద చాలా విసుగు చెందిపోయినటువంటి అభ్యర్థులు. దానికి సంబంధించి ఈరోజు కోర్టు కేసు కూడా ఉంది, నేను ఆ వీడియో ఒకటి చేస్తాను. ఇది వెరిఫికేషన్ అయిపోయినటువంటి వాళ్ళు, వెరిఫికేషన్ కోసం సిద్ధంగా కాల్ లెటర్స్కు చూసేటువంటి అభ్యర్థులు. ఓకే, మీరు మెసేజ్ పెట్టాలనుకుంటే పెట్టండి, కామెంట్ చేయాలనుకుంటే కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని పెట్టండి, మీ సమస్యను పెట్టండి. అంతే. నేను గ్రూప్ అనేది ఉంది నాకు, నాకంటూ కొత్త గ్రూప్ వాళ్ళని. సో రేపు ఏం జరుగుతుంది ఏంటన్నది మనకి తెలియదు. బట్ కాకపోతే చదివించాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకి ఉద్యోగం ఖచ్చితంగా కల్పించాలి. ఈ రత్నం సార్ దగ్గర అంత హార్డ్ వర్క్ చేస్తాను అన్నటువంటి వాళ్ళని ఈరోజైతే కనుక నేను చాలా స్పష్టంగా చెప్పా. నేను నాకు ఫోన్ కాల్ చేస్తే కాదండి, నేను నా అభ్యర్థుల తరపున నేను మాట్లాడతాను. నా అభ్యర్థులకు ఉద్యోగం వచ్చే విధంగా నేను అంత పోరాటం చేస్తాను, వాళ్ళంత హార్డ్ వర్క్ చేపిస్తాను. గ్రూపులో నేను ఎగ్జామ్స్ పెట్టుకుంటున్నానండి. దయచేసి అంటే సార్ నేను గ్రూపులో జాయిన్ అవుతా, ఒకవేళ జాయిన్ అయ్యే వాళ్ళు అయితే జాయిన్ అవ్వండి, అంతేగాని మీరు కాల్ చేసి నాకు నా టైంని మీ టైంని వేస్ట్ చేసుకోకండి. ముఖం మీదే చెప్తా, రత్నం సార్ ఎప్పుడు కూడా ముఖం మీద ముఖమాటం లేకుండా మాట్లాడతాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి వాళ్ళు ఎవరైనా కానీ, నథింగ్ అసలు అదేనా. సో నేను జాయిన్ అవుతే నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని, నేను హార్డ్ వర్క్ చేస్తా, జాబ్ సాధిస్తా అంటే జాయిన్ అవ్వు. అంత హార్డ్ వర్క్ చేయగలుగుతుంది అనుకుంటే, లేదు ఒక 50,000 ఖర్చు అయిపోయినా నేను మళ్ళీ ఆ కోచింగ్లోకి వెళ్తా, నేను అక్కడే ఉంటా, నెత్తిని మళ్ళీ సింగేసుకుంటా, వేసుకో, ఎవడు కదన్నాడు. ఇది ఇక్కడ మీరు అర్థం చేసుకొని చాలామంది అభ్యర్థులు కాల్ లెటర్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఆలోచించండి. చాలామంది వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళకు కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్తు ఆంధ్రజ్యోతిలో వేసినటువంటి ఆ న్యూసే నేను మీకు చదివి వినిపిస్తా, నీ బుర్ర మామూలుగా ఉండదు.
సో ఫస్ట్ కాల్ లెటర్స్ వచ్చినాయి కదా, కాల్ లెటర్స్ వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళు అసలు ఏ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యారన్నది కాల్ లెటర్ వచ్చినటువంటి వాళ్ళకి తెలియదు. అర్థమైందా? కాల్ లెటర్ వచ్చిన వాళ్ళకి కూడా తెలియదు. రెండు, అక్కడ వెరిఫికేషన్ చేసిన వాళ్ళకు కూడా ఏమీ తెలియదు. ధ్రువపత్రాలు, కేవలం ధ్రువపత్రాలు ఉన్నాయా లేదా, పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టారా లేదా, ఇదే చూస్తున్నారు. ఇప్పుడు నేను మార్నింగ్ అంతా కూడా గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుంటే కొన్ని భయంకరమైనటువంటి నిజాలు, వాస్తవాలు వచ్చాయి. ఇప్పుడు కాల్ లెటర్ వచ్చిందండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎవరి గురించి ఉద్దేశించి చెప్పట్లే. ఇప్పుడు అందరు అభ్యర్థులు కూడా ఇదొక భయం పెట్టుకున్నారు, ఫస్ట్ నాకు వస్తుందా రాదా, వస్తుందా రాదా అన్నది. నేను అలాంటి వాళ్ళ గురించి, టాప్లో వచ్చిన వాళ్ళ గురించి, నేను రెండు తర్వాత వచ్చినటువంటి వాళ్ళ గురించి చెప్పట్లేదు. ఎందుకంటే చాలామంది అభ్యర్థులకి ఇప్పుడు టాప్ మార్కులు వచ్చి కూడా కాల్ లెటర్ రాని వాళ్ళు ఉన్నారు. టాప్ మార్కులు అంటే నా దృష్టిలో టాప్ మార్కులు అంటే గుర్తుపెట్టుకోండి, 70 పైన ఉంటే, 70 పైన ఉన్నటువంటి వాళ్ళు టాప్ మార్కులు. అది వాస్తవం, నువ్వు నమ్ము నమ్మకపో ఇబ్బంది. అది కూడా బీసీ అభ్యర్థులు టాప్ మార్కులు 70 పైన ఉన్నారు, వాళ్ళకి టాప్ మంచి మార్కులు వచ్చినాయి అని అర్థం అది. ఓకే, ఇక్కడ నేనే ఉన్నానండి, నేను పీజీటీ రాశా. అర్థం చేసుకోండి, మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. ఎంతకంటే క్లియర్గా క్లారిటీగా నీకు ఎవడో ఎప్పుడో అది. సో ఇప్పటికే మనకి జీవో నంబర్ 77 మీద జరుగుతున్నటువంటి పరిస్థితి చూశారు. అసలు నాన్ లోకల్ పిహెచ్ వాళ్ళు ఎలా పిలుస్తారో కూడా మీరు చూశారు. ఇది మరొక ప్రధానమైనటువంటి కొత్త కొత్త సమస్యలు అన్నీ వస్తాయి. ఇంకా ఉంది సమస్య అంతా చెప్తాను, మీరు అర్థమైందా, అది కూడా వినండి. ఓకే, ఇక్కడ నేనే ఉన్నాను, నేను పీజీటీ రాశాను, టీజీటీ రాశాను. ఓకే, నేను పీజీటీ రాశా, టీజీటీ రాశా, స్కూల్ అసిస్టెంటు రాశా, ప్రిన్సిపల్ రాశాను. చూడండి, ప్రిన్సిపల్ రాశా, రెండు తర్వాత ఎస్జిటి రాశా. నేను 5 ఉద్యోగాలు రాశా అనుకోండి, 5 రాశా. చాలామంది 4 రాశారు, 3 రాసిన వాళ్ళు ఉన్నారు, 5 రాసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి కాల్ లెటర్, నాకు కాల్ లెటర్ వచ్చింది, నాకు కాల్ లెటర్ వచ్చింది కానీ నాకు ఏ ఉద్యోగంలో వచ్చిందో నాకు తెలియదు. చాలామంది మీరు అడగండి, ఏ ఉద్యోగంలో వచ్చిందో నాకు తెలియదు. కాల్ లెటర్ అయితే వచ్చింది, కాల్ లెటర్ అయితే కనుక వచ్చింది. ఇప్పుడు ధ్రువపత్రాలన్నీ పరిశీలన అన్నీ అయిపోయింది, అంతా వెల్ అండ్ గుడ్ సూపర్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే పెట్టావో దానికి ఉద్యోగం వస్తుంది. ఇది చూసుకో, నీకు కాల్ లెటర్ దేంట్లో వచ్చింది తెలుసా? నీకు ప్రిన్సిపల్లో వచ్చింది, నీకు ప్రిన్సిపల్లో వచ్చింది, అర్థమైందా? నీకు ప్రిన్సిపల్లో వచ్చింది, లేదు నీకు టీజీటీలో వచ్చింది, లేదు నీకు పీజీటీలో వచ్చింది.
నీకు పీజీటీలో వచ్చింది, కానీ నువ్వు పోస్ట్ ప్రిఫరెన్స్ ఏది పెట్టావు? ఎస్జిటి పెట్టావు. అర్థమైనా? నువ్వు ఎస్జిటి పెట్టావు, లేదు నువ్వు స్కూల్ అసిస్టెంట్ పెట్టావు. తీరా చూస్తే నీకు స్కూల్ అసిస్టెంట్లో నీకు ఉద్యోగం రాదు, ఎందుకంటే నీకంటే బెటర్ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అర్థమైంది చాలామందికి. నేను ఇన్ని విషయాలు చెప్తున్నా, ఒక్కటి మీరు ఆలోచన చేసుకోండి, తప్పేం కాదు కదా, మీరు ఆలోచన చేసుకోండి. ఇక్కడ కాల్ లెటర్ దేనికి వచ్చిందన్నది తెలియదు, దేనికి వచ్చిందో తెలియదు. సో మెరిట్ ఆధారంగా మొన్న ఫస్ట్ మెరిట్ ఆధారంగా వచ్చింది, ఆ తర్వాత మెల్లమెల్లగా సాంకేతిక పరమైనటువంటి లోపాల ద్వారా మెల్లమెల్లగా వచ్చింది. ఇప్పుడు మళ్ళా ఇంతమంది వెరిఫికేషన్ చేసిన తర్వాత కొంతమందికి రాలేదు కాబట్టి మళ్ళీ వస్తాయి అన్నారు. ఈ తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్లు కూడా ఇచ్చిన తర్వాత మళ్ళీ వస్తాయి, మళ్ళీ 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళీ వస్తాయి, చూసుకోండి కావాలని మరలా వస్తాయి, రాసుకుని పెట్టుకో, రాసుకుని పెట్టుకో. అది అంటే ఇప్పుడు వచ్చిన అభ్యర్థి పోస్ట్ ప్రిఫరెన్సే, మీకు అర్థమైంది. అందుకనే చాలామంది ఏమడుగుతున్నారు తెలుసా, ఇప్పటికి బలి పెరగట్లే. ఇంత గందరగోళం ఎందుకు వస్తుందంటే రాష్ట్రంలో కాల్ లెటర్స్ వచ్చిన ప్రతి అభ్యర్థి ఏమన్నారు తెలుసా, పోస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఆ ఆప్షన్ మార్చండి, లేకపోతే మా జీవితాలు తలకిందులు అయిపోతున్నాయి, మాకు తలకిందులు అయిపోతున్నాయి. మేము పోస్ట్ ప్రిఫరెన్స్ అప్పుడేమో అది పెట్టాం, పోస్ట్ ప్రిఫరెన్స్ అప్పుడు అది పెట్టాం. ఎందుకంటే గ్రూప్స్ వాళ్ళకి కూడా మీరు చూడండి, గ్రూప్ 1 గ్రూప్ 2 వాటిలో కూడా పోస్ట్ ప్రిఫరెన్స్లో ఫైనల్కి వచ్చిన తర్వాత కూడా మార్చుకుంటా, తెలుసా మీకు, మార్చుకుంటా. ఇప్పుడు ఇక్కడ ఈ వెసులుబాటుతో చాలామంది ఉద్యోగాలకి ఎసరు కలుగుతుంది ఇప్పుడు. అందుకనే పోస్ట్ ప్రిఫరెన్స్ మార్చండి అని అడుగుతున్నారు, లేకపోతే జీవితాలు చాలామంది తలకిందులు అయిపోతాయి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇతనికి కాల్ లెటర్ దేనికి వచ్చిందో తెలియదు, వెరిఫికేషన్ అయితే అయిపోయింది, పోస్ట్ ప్రిఫరెన్స్లోనేమో తను పెట్టిందేమో మార్పు, తీరా చూస్తే కాల్ లెటర్లేమో టీజీటీకి పీజీటీకి లేదా ప్రిన్సిపల్కి స్కూల్ అసిస్టెంట్కి వచ్చింది, ప్రిఫరెన్స్ ఏమో ఎస్జిటి పెట్టాడు, ఉద్యోగం వస్తుందో రానో పరిస్థితి ఇది. ఇది మీరు చాలామంది అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక మీకు వెరిఫికేషన్ అయినటువంటి అభ్యర్థులు, వెరిఫికేషన్ అయిన అభ్యర్థులు, వెరిఫికేషన్ సిద్ధంగా ఉన్న అభ్యర్థులు, ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్తు ఆంధ్రజ్యోతి. ఇదిగోండి, సాక్షాత్తు మీకు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఆంధ్రజ్యోతి అండి, అర్థమైందా? రెండో విడత కాల్ లెటర్స్కి అధికారులు కసరత్తు, వెస్ట్ గోదావరి డిస్టిక్, ఏలూరు జిల్లా, ఆంధ్రజ్యోతి. సో మీరు జాగ్రత్తగా చూసుకోండి, పేజ్ నెంబర్ 7, పేజ్ నెంబర్ కూడా 7 ఇది.
నవోదయ, కేంద్రీయ విద్యాలయ, CBSE తదితర కేంద్ర విద్యా సంస్థల్లో చదివిన కొందరు అభ్యర్థులను తెలుగు నిబంధనతో అనర్హులుగా వేయటంపై సర్వత్రా చర్చనీయాంశమైంది. జీవో నిబంధనలకు మేరకు విద్యార్హతలు ప్రామాణికంగా తీసుకున్నట్లు విద్యాశాఖ వర్గాలు చెబుతుండగా DSC అభ్యర్థుల వాదన భిన్నంగా ఉంది. కేంద్ర విద్యా సంస్థల్లో 10వ తరగతి ప్రథమ భాష లేదా ఇంటర్మీడియట్లో ద్వితీయ భాష లేదా తెలుగు, ఇక్కడ తెలుగు లేదా డిగ్రీలో కోర్ సబ్జెక్టులో తెలుగు ఒకటిగా ఉంటేనే DSC, SGT, school assistant తదితర పోస్టులకు అర్హులవుతారని విద్యాశాఖ వివరణ ఇవ్వడంపై విమర్శలు వస్తున్నాయి. చూడండి, ఇది నేను చెప్పింది కాదు, అందుకని చదివి వినిపిస్తున్నా. సో కొంతమంది ఉంటారండి, ఫేక్ పెడుతున్నారు, మీరు ఫేక్ చెప్తున్నారు. నీకు బుర్ర అనేది ఉంటే నీకు బుర్ర పెరిగింది కానీ బుర్ర పెరగల. నువ్వు చదువుకున్నటువంటి వ్యక్తివైతే నీకు అర్థమవుతుంది. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా నీకు? అది తెలుసుకో. ఏదో పెట్టేస్తున్నాడు, కామెంట్ ఉంది కదా అని, మెసేజ్ ఉంది కదా అని, కాల్ ఉంది కదా అని చేసేసి ఇష్టం వచ్చినట్లు పనికి మాలిన మాటలు మాట్లాడి పనికి మాలినటువంటి మెసేజ్లు కామెంట్లు పెడితే కనుక మామూలుగా ఉండదు. ఎవరితోనైనా మాట్లాడు, నిన్ను మోసం చేసి నీ నెత్తిని సింగేసినటువంటి వాళ్ళతోనూ వీళ్ళతోనూ మాట్లాడు, నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. ఇక్కడ మాట్లాడేటప్పుడు మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడడం కూడా నేర్చుకోవాలి. ఇది ఇచ్చింది ఎవరో విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. ఎంతగానో ఏమైనా ఉన్నాయా మీకు ఆధారాలు? చూడండి ఇక్కడ ఎంత స్పష్టంగా చూడండి, వివరణ ఇవ్వడంపై విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి విద్యా సంస్థ కోర్సుల్లో తెలుగు ఒక సబ్జెక్టుగా ఉంటే సరిపోతుందని అభ్యర్థులు చెబుతున్నారు. కేంద్ర విద్యా సంస్థల్లో 10th చదివిన విద్యార్థులకు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉంటేనే డిఎడ్ బిఎడ్ ప్రవేశాలు కల్పిస్తామని అప్పట్లో విద్యాశాఖ షరతు పెడితే తమకు డిగ్రీ ప్రవేశ పరీక్షలు, ఉపాధ్యాయ విద్యా శిక్షణ కోర్సు పూర్తి చేయడానికి వెళ్ళొచ్చిన 6 ఏళ్ల సమయం కోల్పోయేవారం కాదని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవం. మీరు ఆ రోజే పెట్టాలా? మీరు పెట్టారా? పెట్టలా. ఇప్పుడేమో ఎప్పటి నుంచి చదువుతున్నారు? 9-10 సంవత్సరాల నుంచి. ఇంకెంతమంది ఇంకెందుకు చదువులు? అవునా కదా? మీరు అర్థం చేసుకోండి. ఇదే పరిస్థితి నీకొస్తే తెలుస్తుంది. గట్టి మీద ఉండి మాట్లాడటం కాదు, అదేనా? సో సబ్జెక్ట్లో దిగితే తెలుస్తుంది అండి ఎప్పుడైనా కానీ అభ్యర్థుల బాధ, ఆవేశం ఏదో అన్నది. చాలామంది మీరు అంత ఆవేశంగా మాట్లాడుతున్నారు, ఆవేశం కాదు, సమస్యల మీద మాట్లాడుతున్నాం, అర్థమైందా? అది ఇక్కడ మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏం చెప్తున్నారు?
DSC ఉద్యోగాలకు పోటీ పడి సెలక్షన్ జోన్కు వచ్చి, సెలక్షన్ జోన్ కూడా వచ్చి, అర్థమైందా? ఏది వెరిఫికేషన్ అయినటువంటి వాడు సెలక్షన్ జోన్కు వచ్చి తరుణంలో నిబంధనల మాటన అనర్హులుగా వేయటం సబబు కాదని వాపోతున్నారు. ప్రభుత్వ పెద్దల వద్దకు వెళ్ళడం లేదా కోర్టు లేదా మానవ హక్కుల సంఘాన్ని ఆశ్రయించుచున్నట్లు ప్రచారం జరుగుతుంది. సెలక్షన్ జోనులోనికి వచ్చిన అభ్యర్థులకు సెప్టెంబర్ 5లోగా నియామక పత్రాలను జారీ చేసి పోస్టింగ్స్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారని తెలిసింది. అంటే ఇప్పుడు ఆల్రెడీ వెరిఫికేషన్కి వెళ్తే కొంతమందికి ఇలాంటి సమస్య ఎదురైంది. ఇప్పుడు ఈ సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నారు. ఇంతకుముందు నేను మీకు ఒకటి చెప్పాను, పోస్ట్ ప్రిఫరెన్స్ అని. ఇప్పుడు చూసారా, సమస్యలు కొత్త కొత్త సమస్యలు తయారవుతున్నాయి. అసలు మేము చదవడం ఎందుకురా బాబు అనిపిస్తుంది చాలామందికి. అసలు ప్రభుత్వం కూడా చెప్పాలంటే, ఎవడు ఉచిత బస్సు పెట్టారు, ఓకే, మనం దానికి కాదంట్లా. ఉచిత బస్సు పెట్టుకుని ఉచిత బస్సు ఏమో అందరికీ ఇచ్చి, ఉచిత బస్సు అందరికీ ఇచ్చి దాన్ని ప్రాపగేషన్, దాన్ని మీరు ప్రజల్లో తీసుకెళ్తున్నట్లుగా ఉచిత బడులు, సర్కారు బడుల గురించి ఎందుకు చెప్పట్లా? ఇది మీరు ఆలోచించండి, అర్థమైందా? సో సర్కారు బడిలో చదివితేనే, సర్కారు బడిని మీరు సర్కారు బడిలో చదివితేనే ఒక నిబంధన పెట్టండి. అది కూడా సర్కారు బడిలో చదివితే తెలుగు చదవాలా, సర్కారు బడిలో చదవాలా, లేదా సర్కారు బడిలో ఇంగ్లీషే చదవాలా అని పెట్టారనుకో, వెల్ అండ్ గుడ్, హ్యాపీ కదా, సమస్యలు రావు. సో ఇది దయచేసి దీనివల్ల ఇప్పుడు సర్కారు బడిలో చదవడం వల్ల 5% రిజర్వేషన్ పెట్టండి. అసలు ఇది గుర్తుపెట్టుకోండి, 15,000, 18,000, 17,000 వదిలేసి శుభ్రంగా గవర్నమెంట్ అన్నీ వదిలేసి, దయచేసి మిత్రులారా నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సర్కారు చక్కగా ఇవన్నీ వదిలేసి సర్కారు బడిలో పిల్లల్ని చదివిస్తే సర్కారు బడిలో చదివినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనంగా 5% రిజర్వేషన్ ఉంటుందని పెట్టండి. రిజర్వేషన్ గురించి ఎవరు అడగరు. సర్కారు బళ్ళు ఖాళీ ఉండవు. సర్కారు బడిలో అప్పుడు మీకు ఉద్యోగాల పండగ, DSCకి ఒక పండగ, వాతావరణం వెలుగు మామూలుగా ఉండదు. నేను చెప్పేది కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు ఎంతలాగా నెక్స్ట్ ఇయర్ ఉద్యోగాలు ఉంటాయంటారా, నెక్స్ట్ ఇయర్ ఎన్ని పోస్టులు ఉంటాయి నన్ను అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. నేను చెబుతున్నా, ఉన్నదే చెబుతున్నా. నా గ్రూప్ వాళ్ళందరినీ కూడా నేను రెడీ చేసుకోవాలి. ఒకటే వాళ్ళకే ఓపెన్లో రావాలి, నేను ఆ ఉద్దేశంతోనే చెబుతున్నా. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.